మేమే ఆదర్శము, తెలంగాణలో కులగణన మేమే ఈ దేశానికి ఆదర్శంగా నిలబడ్డాము, మేమే తీసుకొచ్చినామనేటువంటి మాటలు మాట్లాడుతుంటే మరి ఇంతకాలం ఎక్కడ పోయినరు? మరి అంతకాలం 19 అంటే 2014 దాకా మీరే కదా పాలించింది, మరి అప్పుడెందుకు చేయలేకపోయినరు? గతంలో డీలిమిటేషన్ కూడా జరిగింది యూపీఏ ప్రభుత్వంలోనే కదా, అప్పుడెందుకు చేయలేకపోయింది కులగణని? కేవలం రాజకీయాల కోసం ఇవాళ మిమ్మల్ని మీరు గొప్పగా ఊహించుకొని నరేంద్ర మోదీ గారు మీరు చెప్తే విన్నట్టు, పాపం నరేంద్ర మోదీ గారికి దేశ ప్రజల గురించి కానీ దేశ ప్రజల యొక్క అభివృద్ధి గురించి కానీ వారికి ఎలాంటి ఆలోచన లేనట్టు మీరు కలిగిస్తేనే వారికి కలిగినట్టు ఏదైతే చెప్పుకుంటున్నారో ఆకాశం మీద ఉమ్మేసినట్టుగానే ఉంటుంది అటువంటి రాజకీయం చేస్తే. ఈరోజు జనగణనతో పాటు కులగణన ఒక గొప్ప నిర్ణయం. గతంలోనే ఎప్పటి నుంచో ఒక ఈ అంశం పట్ల ఒక సానుకూలమైనటువంటి ఆలోచనతో ఉన్నటువంటి మోదీ గారు ఈ యొక్క జనగణనతో పాటు కులగణన చేయించాలనేటువంటి నిర్ణయం తీసుకోవడం, ఈ గొప్ప నిర్ణయాన్ని ప్రజలందరి తరఫున కూడా బీసీ వర్గాలందరి తరఫున కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ యొక్క కులగణనలో ఇది కేంద్ర ప్రభుత్వం నిర్వహించినటువంటి కార్యక్రమం. దీనికి ఉన్నటువంటి అంటే కేంద్ర ప్రభుత్వం ద్వారా జరిగినటువంటి కులగణనకు ఉన్నటువంటి బాధ్యత, దానికి ఉన్నటువంటి రెస్పాన్సిబిలిటీ కాకుండా దాంట్లో ఉన్నటువంటి అనేక ఈడ చేసినటువంటి విధంగా ఏదో తూతూ మంత్రంగా చేయకుండా కేంద్ర ప్రభుత్వం ద్వారా చేసినటువంటి ఈ యొక్క కులగణనకు ఉన్నటువంటి క్రెడిబిలిటీ రాష్ట్ర ప్రభుత్వాలు చేసేటటువంటి కులగణనకు ఉండదనే విషయం అందరికీ తెలుసు. దీనికి ఉండే శానిటీ, కేంద్ర ప్రభుత్వానికి ఉండే శానిటీ వేరు, ఈ రాష్ట్ర ప్రభుత్వం కేవలం రాజకీయాలకు వచ్చేటట్టు చేసేటువంటి కులగణన వేరు. సో కాబట్టి ఈ యొక్క నిర్ణయానికి మరోసారి ప్రధానమంత్రి మోదీ గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.